అందరికీ నమస్కారం. ప్రస్తుతము వాతావరణం చల్లబడి గత వారం నుంచి వర్షాలు పడుతున్నాయి. కావున వర్షాలు పడుతున్నాయి కానీ ఎండ తీవ్రతంగా ఉండనే ఉంది. శ్రీ వినాయక ఫౌండేషన్ టీము దువ్వూరు పట్టణం నందు ఫిబ్రవరి నెలలో మనం 4 చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి చలివేంద్రం స్టేట్ బ్యాంక్ దగ్గర ఫ్రిడ్జ్ ద్వారా నీళ్లు అందిస్తూనే ఉన్నాము. అది కంటే 24 అవర్స్ ఉదయం నుంచి 24 గంటలు అక్కడ నీళ్లు దొరుకుతూనే లభిస్తూనే ఉంటాయి. రెండవ చలివేంద్రం వచ్చేసి దువ్వూరు సెంటర్ అర్చనా బేకరీ దగ్గర మనము రెండవ చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. అక్కడ కానీ నిరంతరము ఉదయం 7 నుంచి రాత్రి 10 గంటలు అక్కడ కానీ నీళ్లు ప్రజలకు ఉచితంగా లభిస్తాయి, చల్లటి వాటర్. మూడవ చలివేంద్రము దువ్వూరు పోలీస్ వారు ఎస్ఐ శ్రీనివాసులు గారి కోరిక మేరకు అక్కడ మనం మూడవ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కుండల ద్వారా ఏర్పాటు జరిగింది. అక్కడ కానీ దిగ్విజయంగా మన కుండల ద్వారా చల్లటి నీళ్ళు అందిస్తూనే వస్తున్నాము. నాలుగవ చలివేంద్రము పోలీస్ క్వార్టర్స్ అంటే చికెన్ షరీఫ్ సెంటర్ పక్కనే మనము చలివేంద్రం ఏర్పాటు, నాలుగో చలివేంద్రం ఏర్పాటు జరిగింది. నాలుగు చలివేంద్రం ద్వారా మనం దీర్ఘకాలికంగా గత 3 నెలల నుంచి అంటే ఫిబ్రవరి నుంచి మన ఇప్పుడు దగ్గర దగ్గర 4 నెలల కాలం అయింది. 4 నెలల నుంచి కంటిన్యూషన్గా మనము చల్లటి నీళ్లు అందిస్తూనే వస్తున్నాము ప్రజలకు. అంటే మిగతా యాచకులకు, ప్రయాణికులకు, బాటసారులకు వచ్చి దువ్వూరు ప్రాంతానికి వచ్చేటోళ్ళందరూ దప్పికలతో వచ్చే అందరికీ, పల్లె నుంచి వచ్చే అందరికీ మనము నాలుగు చలివేంద్రాలుగా కొన్ని వేల మందికి అంటే దగ్గర దగ్గర లక్షల మందికి మనము చల్లటి నీళ్ళు అందిస్తూనే వస్తున్నాము. కాకపోతే గత వారం నుంచి వాతావరణం చల్లబడ్డము, కొద్ది వాతావరణం అంటే దప్పిక అనేది కొద్దిగా తగ్గింది. ఎందుకంటే అత్యంత తీవ్రమైన ఎండ అంటే మనకు దువ్వూరు పట్టణంలో నీళ్లు లేక కొద్ది రోజులు చాలా మంది ఇబ్బంది పడినప్పుడు కానీ నాలుగు సెలవు ద్వారా ఎంతో కష్టపడి మా టీము ఒక డోనర్ చేసిన క్యాన్ సహాయంతో నీళ్లు మనం అక్కడ నాలుగు సెలవేంద్రాలకు నీళ్లు అందించి దప్పిక ఎక్కడైనా ఇబ్బంది లేకుండా మన ప్రజలకు అందివ్వడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే వాతావరణం చల్లబడింది కాబట్టి మనం ఒక 2 చలివేంద్రాలు మనము తీసివేయడం జరుగుతుంది. అంటే పోలీస్ స్టేషన్ దగ్గర కుండల ద్వారా పెట్టిన చలివేంద్రాన్ని అక్కడ తీసేయడం ఆల్రెడీ తీసేయడం జరుగుతుంది. ఇప్పుడు నాలుగో చలివేంద్రం కానీ మీరు లైవ్లో వేసిన నాలుగో చలివేంద్రం కానీ మనం తీసేస్తున్నాము. దగ్గర దగ్గర కానీ అంటే 4 నెలల రోజులు మనము దగ్గర దగ్గర 120 రోజుల పైన మనం చల్లటి నీళ్లు మనము ప్రజలకు అందించి మనం చాలా మన ప్రజల మన్ననలు పొందినాం అనుకుంటున్నాము. ఇక్కడ మనకు ఈ చలివేంద్రం పెట్టుకోవడానికి మనకు హెల్ప్ చేసిన, సహాయం చేసిన అంటే అక్కడ ప్లేస్ అందించిన ఎస్ఐ దువ్వూరు శ్రీ శ్రీనివాసులు గారికి, అలాగే ఇక్కడ మన పోలీస్ క్వార్టర్ దగ్గర మనం చికెన్ షరీఫ్ పక్కన మనం పెట్టడం జరిగింది. అక్కడ కానీ మనకు నాలుగో చలివేంద్రంలో మనకు చికెన్ షరీఫ్ గారు మనకు చాలా సర్వీస్ చేయడం జరిగింది. అక్కడ కొన్ని వాటర్ కానీ ఆయన అందించడం జరిగింది. మన ఫ్రిడ్జ్ ద్వారా కొన్ని లక్షల మందికి మనం వాటర్ జరిగింది. అలాగే ప్రతి వారంలో 2 రోజులు మనం చల్లటి మజ్జిగ అందించి రెండు చలివేంద్రాల దగ్గర అర్చన బేకరీ ప్లస్ నాలుగో చలివేంద్రం దగ్గర మనము నిరంతరము వారం 2 రోజులు అక్కడ ఒక రోజు ఇక్కడ ఒక రోజు మనం వారానికి 2 రోజులు చల్లటి మజ్జిగ అందించి, అంటే ప్రజలు ఎండ తీవ్రత విపరీతంగా ఉన్నది కాబట్టి ఆ ఎండ నుంచి ఉపశమనం పొందడానికి మజ్జిగ అందిస్తూ వచ్చినాము. చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే ఈ ఎండల కాలంలో మనం అందరికీ ప్రజలకు ఇబ్బంది లేకుండా నీళ్ళు అందింది. అలాగే మా టీము వారంలో 2 రోజులు ఒక మూగ ప్రాంత అంటే మూగ ప్రాణులకు కానీ మనం అడవి ప్రాంతంపై నీళ్ళు అందిస్తున్నాం. అది ఆల్రెడీ మీరు లైవ్లో అందరూ చూస్తున్నారు. ఈ కార్యక్రమానికి నిరంతరము మాకు ఎన్నండి నడిపించిన మాకు సహాయం చేసిన దాతలకు, మా టీం సభ్యులకు, అలాగే ఇంతటి గొప్ప కార్యక్రమానికి ప్రజలు ఎంతో మాకు ఆశీస్సులు ఇచ్చి వాళ్ళు నిరంతరం అక్కడ నీళ్లు తాగిన వాళ్ళందరి ఆశీస్సులు, అందరికీ వాళ్ళ తాగిన వాళ్ళందరి ఆశీస్సులు మా టీముకు మాకు ఇచ్చినందుకు అందరికీ మేము పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాం. అలాగే దువ్వూరు ఎస్ఐ గారికి, శ్రీనివాసులు గారికి, అలాగే ఇక్కడ నాలుగో చలివేంద్రము అర్చన బేకరీ గారికి, అక్కడ అందరికీ మేము శ్రీ వినాయక ఫౌండేషన్ ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రతి సంవత్సరం ఇలాగే మీ ఆదరణ అభిమానులు మాకు అందిస్తే గిన నిరంతరము ఈ కార్యక్రమం చేస్తూ ఉంటాము. శ్రీ వినాయక ఫౌండేషన్ టీంకు సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్, జై భారత్.
విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా.